Hi, hello, welcome back to my YouTube channel Skandhan for you. So ఏంటి వీడియో అని అనుకుంటున్నారా? సో మా Marriage Day celebrations అండి. మాకు 5 years complete అయ్యాయన్నమాట ఈ ఇయర్తో. సో అందుకని చెప్పి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం మేము. సో ఎలా చేసుకున్నాము ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందామని నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో ఇదిగోండి, ఇది మా సిస్టర్ వాళ్ళ పిల్లలు అనమాట. సో మాకు గిఫ్ట్ చేశారు. వాళ్ళే కూర్చొని మొత్తం అంతా రాసి అట్లా మా పిక్ పెట్టి డిఆర్ అని చెప్పేసి అలా డిజైన్ చేశారు. కొంచెం మా సిస్టర్ కూడా హెల్ప్ చేసిందంటండి. కానీ పిల్లలు మాత్రం ఇలా గిఫ్ట్ చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని చెప్పేసి చాలా బ్రాడ్ ఆలోచనలతో అయితే ఉంటున్నారని నాకు అర్థమైంది.
పెదవులు దాటని పదం పదంలో కనులలో దాగని నిరీక్షణంలో నాతో ఏదో అన్నావా?
సో కానీ హ్యాపీ ఫీల్ అయ్యాను, సో మా కోసం చేశారని.
తెగి తెగి పలికే స్వరం స్వరంలో తెలుపక తెలిపే అయోమయంలో నాలో మౌనం విన్నావా?
ఇదిగోండి, ఇది నైట్ సెలబ్రేషన్స్ అనమాట. So night celebrations, day celebrations కూడా నేను అప్లోడ్ అయితే చేశాను ఒకే వీడియోలో. సో ఎవరు మిస్ కాకుండా ఖచ్చితంగా వీడియో అయితే చూసేసేయండి, అస్సలు స్కిప్ చేయొద్దండి.
మౌనాన్ని నువ్వు ఉన్నావా? మన కథ beautiful, మన కథ beautiful. Find meaning, live the feeling of beautiful love. మన కథ beautiful love, మన కథ beautiful love. Find meaning, live the feeling of beautiful love.
ఏమైంది ఇంతలో నా గుండె లోతులో ఎన్నడూ లేనిది కలవరం.
కనుబొమ్మ విల్లుతో విసిరావు ఏమిటో సూటిగా నాటగా సంవత్సరం.
తగిలిన తీయనైన గాయం పలికిన హాయి కోరి రాగం చిలిపిగా ప్రాయమా మేలుకో అన్నదా.
ఏం జరగనుందో ఏమో ఈ పైన. మన కథ బ్యూటిఫుల్, మన కథ beautiful. Find meaning, live the feeling of beautiful love. మన కథ beautiful, మన కథ beautiful love. Find meaning, live the feeling of beautiful love.
నిగనిగలాడెను కణం కణం నీ ఊపిరి తాకిన క్షణం క్షణం నా తలపై వలపై మెరిసేలా.
వెనకడుగేయక నిరంతరం మన ప్రేమ ప్రవాహం మనోహరం ప్రతి మలుపు గెలుపై పిలిచేలా. బాగుంది నీతో ఈ ప్రయాణం. మన కథ బ్యూటిఫుల్, మన కథ beautiful. Find meaning, live the feeling of beautiful.
Got a beautiful love, got a beautiful love. Find the meaning, live the feeling of beautiful love. You're my sunshine, you're my moonlight, you're a star in the sky.
so ఇదైతే day celebrations అండి. సో మేము afternoon అట్లా ఫ్యామిలీ అందరం కలిసి బయటికి వెళ్ళాము అనమాట.
Come with me now, you have my desire. మనకోరా, నీరారా,
సో రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడ సో సర్ప్రైజ్గా కేక్ కటింగ్ అయితే చేయించారండి. అదిగోండి మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, అందరం వెళ్ళాము. చాలా బట్ చాలా ఎంజాయ్ చేసామండి ఫిఫ్త్ ఇయర్ అయితే మాత్రం అసలు. అదిగోండి మీరు కూడా చూసేసేయండి, అస్సలు స్కిప్ చేయొద్దే, చాలా ఫన్నీ ఫన్నీ థింగ్స్ కూడా ఉంటాయి ఇందులో.
మనసారా చెలికారా, నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్లగా దోచావే. ఏ వందల కొద్ది పండగలున్నా వెన్నెల మొత్తం నిండుగా ఉన్న ఆరాధ్య ఆరాధ్య, నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య. ఆరాధ్య ఆరాధ్య, నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య. ఈ పూట నా పాట చేరాలి నీ దాకా నీ చిన్ని మెడవంపులో.
సాగాలి నీ ఆట తేడాలు తేలాక గెలిచేది ఎవరేమిటో.
ఇలాగే.
చూసారు కదండి, నేనైతే వీడియో అయితే ఫుల్గా స్కిప్ చేయకుండా చూసుంటారని అయితే అనుకుంటున్నాను. సో ఇదిగోండి మేమైతే డే అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకోటి ఏంటి అంటే, సో ఫస్ట్ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నామండి మేము, మళ్ళీ ఫిఫ్త్ ఇయరే చేసుకున్నాం. మధ్యలో 3 ఇయర్స్ ఎందుకు చేసుకోలేదు అంటే, సో యాక్చువల్లీ మా హస్బెండ్ సైంటిస్ట్ అనమాట. సో తను ఇక్కడ ఉండరు. సో ఇట్లా ఫంక్షన్స్ అని, బర్త్డేస్ అని, మ్యారేజ్ డేస్ అని ఇలాంటి అకేషన్స్ అయితే నాకు అసలు ఏం లేవండి. <laughs> సో నేనైతే అయినా నేను హ్యాపీగానే ట్రీట్ చేస్తాను, ఎందుకంటే ఏది జరిగినా మన మంచికే అని నేను అనుకుంటాను. So please subscribe my YouTube channel Skandhan for you. Thank you all, bye. Hello hello, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దే. బాయ్.